Hello viewers, welcome to Challa vags. ఈరోజు మనం ఒక పాతకాలం నాటి ఆదరువు చూద్దాం. ఇది అన్ని అల్పాహారాల్లోకి అద్భుతంగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క, రెండు చెంచాలు బెల్లం, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, రెండు రెబ్బల కరివేపాకు. ఎలా చేయాలో చూద్దాం. ఒక మూకుడు పొయ్యి మీద పెట్టుకుని రెండు చెంచాలు నూనె వేసుకుని తాలింపు వేసుకోవాలి. తాలింపులో ఒక మూడు చెంచాలు పచ్చిశనగపప్పు, రెండు చెంచాలు చాయ్ మినపప్పు, రెండు చెంచాలు ఆవాలు, ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు మెంతులు వేసుకోవాలి. వేసుకుని ఒక నిమిషం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక నిమిషం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ ఇంగువ కూడా వేసుకుని ఇంకొక నిమిషం వేయించుకుని పక్కకి తీసి చల్లారబెట్టుకోండి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక జార్ తీసుకుని ఆ జార్లో ఈ మిశ్రమం మొత్తం వేసేసుకోండి. వేసేసుకుని చింతపండు ఉంది కదా, ఆ చింతపండు గుజ్జు చేసి ఆ గుజ్జులాగా చేసుకుని మొత్తం వేసేసుకోవాలి చింతపండు గుజ్జు. తర్వాత ఒక పావు చెంచాడు పసుపు, రుచికి సరిపడే ఉప్పు, నేను ఒక అర చెంచాడు వేసాను ఇక్కడ. వేసి ఉన్న బెల్లం కూడా మొత్తం వేసేయండి. రెండు చెంచాల బెల్లం వేసేసుకు వేసేసుకుని మెత్తగా పట్టుకోండి ఇలాగ. చాలా బాగుంటుంది వ్యూవర్స్. పాతకాలంలో అన్ని అల్పాహారాల్లోకి ఇదే వాడుకునేవాళ్ళు. చాలా బాగుంటుంది viewers. Please share and like and subscribe.